నమస్తే, ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. తిరుపతి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు, కలస జలాలతో అభిషేకాలు. మార్కాపురంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రజక విద్యా సేవా సంక్షేమ సంఘం అధ్యక్షులు దేవలూటి శంకర్ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు. పౌష్టికాహార మాసోత్సవాల్లో భాగంగా తర్లుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినులకు పోషకాహారాలపై అవగాహన కల్పించిన అంగన్వాడీ కార్యకర్తలు. దేవర సినిమా విడుదల సందర్భంగా అభిమానుల మధ్య చెలరేగిన గొడవ. డాల్డా సీను అనే వ్యక్తికి గాయాలు, ఎర్రగొండపాలెం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జరిగిన అపరాధానికి ప్రాయశ్చిత్తంగా ప్రకాశం జిల్లా పొదిలిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గునుపూడి భాస్కర్ ఆధ్వర్యంలో స్థానిక శ్రీలక్ష్మి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారికి పంచామృత అభిషేకాలు, కలశ జలాలతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వాసవి కళ్యాణ సదన్ నుంచి పెద్ద బస్టాండ్ మీదుగా పెద్ద ఎత్తున మహిళలు భక్తులతో మంగళ వాయిద్యాలతో కలశ జలాలను ఊరేగింపుకు తీసుకెళ్లి స్వామివారికి అభిషేకాలు నిర్వహించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొంది దేశ విదేశాల్లో వేలాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా నాటి ప్రభుత్వం ప్రవర్తించడం దుర్మార్గమని అత్యంత పవిత్రంగా భావించే వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో జంతు అవశేషాలు కలపడం ఏంటని ఆయన ప్రశ్నించారు. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కల్తీ నెయ్యితో ప్రసాదాలు తయారు చేయడం దారుణమైన విషయమని ఆయన మండిపడ్డారు. ఈ చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, ఈ అపరాధానికి క్షమించమని స్వామివారికి ప్రాయశ్చిత్తంగా శుద్ధ జలాలతో సంప్రోక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పండు అనిల్, శ్రీదేవి, వాసవి క్లబ్ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
కలియుగ వైకుంఠం తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో లడ్డూ ప్రసాద వినే ప్రసాదంలో అపరాధం జరిగింది. ఆఖరికి జంతు కొవ్వుని కూడా దాంట్లో కలపడం జరిగింది. చాలా ఘోరమైన విషయం. ఈ మొత్తాన్ని ప్రక్షాళన చేసే విషయం మన రాష్ట్ర యావత్తు, దేశ యావత్తు దేవాలయాల మొత్తంలో కూడా ఈరోజు సంప్రోక్షణ జరుగుతూ ఉంది. ఆ దేవుడికి జరిగిన కళంకం అంతా ఇంత కాదు.
ఆ కలియుగ వైకుంఠ వెంకటేశ్వర స్వామి మనోభావాలకి, ప్రజల మనోభావాలకి దెబ్బ తగిలింది. ప్రతి హిందువు చాలా బాధపడుతున్నాడు. వారి ఘోష అంతా ఇంత కాదు. మరి ఈరోజు అందరి ఆత్య ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వరికి పెట్టేటువంటి లడ్డూలో కూడా ఇంత అపరాధం జరిగిందంటే ఎంత ఘోరమైన విషయమో మనందరికీ తెలిసిన విషయం. దీని ప్రక్షాళన నిమిత్తం లక్ష్మీ పద్మా ఈరోజు మన పొదిలి పట్టణంలో లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ రోజున ఆర్యవైశ్య సంఘాలు, వాసవి క్లబ్బులు, హిందూ సంఘ హిందూ సంఘాలు, అట్లాగే విశ్వ హిందూ పరిషత్తులు అందరూ కలిసి రాష్ట్రము, దేశ యావత్తు కూడా ఈరోజు ప్రక్షాళన కోసం ప్రతి దేవాలయానికి వెళ్ళి ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఈరోజు సంప్రోక్షణ, వెంకటేశ్వర స్వామికి సంప్రోక్షణ, పంచామృతాలతో ఆ తండ్రికి అభిషేకాలు చేస్తూ ఉన్నారు. మహిళమ్మ తల్లులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి చాలా జా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మళ్ళా పాత రోజులు రావాలి. మళ్ళా ఈ రోజునటువంటి ప్రభుత్వం చేపట్టేటువంటి మంచి విధానాలతో దేవాలయాలు అత్యుత్పతంగా అత్యద్భుతంగా అత్యద్భుతంగా వెలిగిపోవాలి. అదే రీతిలో నడుస్తుంది. ప్రజలందరూ కోరుకునేటువంటి మార్గదర్శకంలో ఈరోజు ప్రభుత్వం నడుస్తున్నందుకు వారికి కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, అట్లాగే మన గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని తెలియజేసుకుంటూ ఉన్నాను.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ నందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రజక విద్యా సేవ సంక్షేమ సంఘం అధ్యక్షులు దేవులూటి శంకర్ అధ్యక్షతన చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ Washerman Society Federation director Kanigiri Balavenkataramana తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటరమణ మరియు శంకర్ మాట్లాడుతూ మెరిసే విప్లవ ధృవతార, దొరల పెత్తనాన్ని ఎదిరించిన ధీశాలి, తెలంగాణ సాయుధ పోరాటానికి దారి చూపిన వీరమాత చాకలి ఐలమ్మ అని కొనియాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం వీరనారి తెలంగాణ తల్లి ఐలమ్మ స్ఫూర్తిని భావితరాలకు ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రజక ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు బీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏపీ రజక విద్యా సేవ సంక్షేమ సంఘం రాష్ట్ర ఏపీ అండ్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నూట ఇరవై తొమ్మిదవ చిట్యాల ఐలమ్మ గారి జయంతి సందర్భంగా, ఆమె ఐలమ్మ గారి జయంతిని జరుపుకున్న సందర్భంగా మన మార్కాపురంలో మా రజక విద్యా సేవ సంక్షేమ సంఘం తరపు నుంచి ఆమెకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆ భూమి కోసం, భుక్తి కోసం తెలంగాణ వీరనారి చిట్యాల ఐలమ్మ గారు చేసినటువంటి సేవలు గుర్తించదగినది. ప్రతి ఒక్కరూ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని భావితరాల వారికి ఎంతగానో అందరికీ ఆదర్శవంతురాలు వీరనారి ఐలమ్మ గారు. ఆమె సేవలు చిరస్మరణీయంగా గుర్తుంచుకోవడం కోసం ప్రతి సంవత్సరం ఆమె వర్ధంతి కానివ్వండి, జయంతి కానివ్వండి, ప్రతి సంవత్సరం చేయడం ఆచరణలో భాగంగా చేస్తున్నాము. ప్రతి ఒక్కరు విద్యార్థి విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, ఆమె ఆశయాలను అందరూ నెరవేరుస్తారని ఆశిస్తూ సెలవు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తర్లుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు అంగన్వాడీ సూపర్వైజర్ ఎన్వి కృష్ణవేణి ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం సిడిపిఓ బి సుశీలాదేవి పాల్గొన్నారు. మండలంలోని అంగన్వాడీ టీచర్లు ఏర్పాటు చేసిన పోషకాహారాలను సిడిపిఓ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పౌష్టికాహారం తీసుకుంటే బాలికలు ఆరోగ్యంగా ఉంటారని, జంక్ ఫుడ్ తినడంతో గ్యాస్, క్యాన్సర్ వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. పౌష్టికాహార లోపం ఎక్కువగా ఉండేదని, మహిళల్లోనే మహిళలు సరిగ్గా పౌష్టికాహారం తీసుకోకపోవడం వలన విటమిన్ల లోపం, ప్రోటీన్ల లోపం ఉంటుంది. ఎక్కువగా కూరగాయల్లోనూ, పప్పు దినుసులలోనూ, ఇతర ఆహార పదార్థాల్లోనూ, వంటకాల్లోనూ ఇవి ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మనం ప్రతి సంవత్సరం కూడా తొమ్మిదవ మాసంలో, సెప్టెంబర్ మాసంలో పోషణ పౌష్టికాహార వారోత్సవాలు అనేది మనం జరుపుకోవటం అనేది ఆనవాయితీ. కానీ ఈ సంవత్సరం ఏం చేశారంటే మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోషణ మాసోత్సవం అని చెప్పేసి ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పయో తేదీ వరకు కంపల్సరిగా అందరికీ, ప్రతి ఒక్క మహిళకి, ప్రతి ఒక్క గృహిణికి, ప్రతి గ్రామంలో, అలాగే కిషోరి బాలికలకి, ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ పౌష్టికాహార వారో మాసోత్సవాల సందర్భంగా ఈ పౌష్టిక విలువల గురించి తెలియచేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ ఈరోజు తర్లుపాడు హై స్కూల్లో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ మనకి చాలామంది మా బాలికలు కూడా వచ్చిన్నారు, అట్లాగే గర్భవతులు, బాలింతలు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ మనం ఏం చెప్తున్నామంటే లోపపోషణ అనేది నివారించాలి అంటే తక్కువ ఖర్చుతోటి ఎక్కువ పోషక విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలనే ఉద్దేశంతో కొన్ని కొన్ని ఆహార పదార్థాలు కూడా మేము డెమాన్స్ట్రేషన్ చేసి వాళ్ళకి చూపించడం జరిగింది. వాళ్ళకి టేస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే విటమిన్స్లో ఏమేమి ఉన్నాయి, ఏ విటమిన్ వల్ల లోపము, ఏ విటమిన్ లోపిస్తే ఏ ఏ వ్యాధి వస్తుంది, అలాగే దానికి మళ్ళీ అధిగమించాలంటే ఏం తీసుకోవాలి అనే ఉద్దేశంతో మనం ఏ విటమిన్ దగ్గర నుంచి మొత్తం పదమూడు విటమిన్లకి సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అట్లాగే కాల్షియం డెఫిషియన్సీ వస్తే ఏం తీసుకోవాలి, ఐరన్ కంటెంట్ తగ్గితే ఏం తీసుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి వాళ్ళకి సమతుల ఆహారం తినే విధంగా ఆహారానికి పోషకాహారానికి ఉన్నటువంటి తేడా, వాళ్ళకి విశదీకరించి ఈరోజు చెప్పడం జరిగింది. తర్వాత వచ్చేసి బాల్య వివాహాల గురించి, బాల్య వివాహాలు మనం ఎలా నిరోధించాలి, ఎన్ని సంవత్సరాలకి మనం ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలి, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే మనం పెళ్ళికి అర్హులం కాబట్టి ఈలోపు అలాంటి ప్రపోజల్స్ ఏదన్నా ఇంట్లో కానీ లేదా వాళ్ళ బంధువుల్లో కానీ ఎక్కడైనా కానీ వస్తే వెంటనే ఆ గ్రామంలో ఉన్నటువంటి లేదా ఆ విలేజ్లో ఆ మండలంలో కానీ ఎవరైనా సరే అధికారులకు చెప్పినా లేదా వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేసినా వెంటనే మిమ్మల్ని వచ్చి ఆ పెళ్ళిని ఆపేసేసి వాళ్ళతోటి కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా మేము చెప్పడం జరిగింది. అట్లాగే ఇందులో భాగంగా రక్తహీనత గురించి కూడా వీళ్ళకి మన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు బ్లడ్ టెస్ట్లు కూడా చేసి ఎవరికి ఎవరెవరికి ఎంతెంత పర్సంటేజ్ ఉంది, ఎంత పర్సంటేజ్ తగ్గింది, ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలనేది కూడా ఈరోజు మనం కిషోర్ బాలికలకు అందరికి కూడా మేము చెప్పడం జరిగిందండి. ప్రతి గర్భవతి కానీ ప్రతి బాలింత కానీ మా ఐసిడిఎస్ ద్వారా ఇచ్చేటువంటి వయ ఇది కిట్స్ ఇస్తున్నాము, సంపూర్ణ పోషణ కిట్స్ ఇస్తున్నాము. ఆ కిట్స్లో ఏమేమి ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, కిట్స్ ఎలా ఉపయోగించుకోవాలి, అట్లాగే బాలామృతం కూడా ఇస్తున్నాం బిలో త్రీ ఇయర్స్ పిల్లలకి. ఆ బాలామృతం కూడా ప్రతిరోజు ఆ బిడ్డకి ఎలా మనం పెట్టాలి, దాంట్లో ఏమేమి కంటెంట్స్ ఉన్నాయి, ఎలా బిడ్డ యొక్క గ్రోత్ ఎలా ఉంటుంది, ప్రతి నెల గ్రోత్ తీసే విధానం కానీ ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో మేము తెలియజేసి పోషణ మాసోత్సవాల్లో భాగంగా ఇక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా తెలియజేయటం జరిగింది.
దేవర సినిమా విడుదల సందర్భంగా ఎర్రగొండపాలెంలోని ఓ థియేటర్లో అభిమానులకు మధ్య భారీ స్థాయిలో గొడవ చెలరేగింది. మాచర్ల రోడ్డు లక్ష్మీ వెంకటేశ్వర థియేటర్లో తెల్లవారుజామున నాలుగు గంటలకు దేవర సినిమా ప్రదర్శించారు. మొదటి షో కావడంతో భారీగా అభిమానులు థియేటర్కు వద్దకు తరలివచ్చారు. ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్న వాళ్లతో థియేటర్ కిక్కిరిసింది. సినిమా మొదలు థియేటర్లో కేకలు అరుపులతో థియేటర్ దద్దరిల్లిపోయింది. కేకలు అరుపుల దగ్గర ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్య ఘర్షణ జరిగింది. ఆ గొడవ సినిమా విశ్రాంతి పడిన తర్వాత కూడా తీవ్ర స్థాయికి చేరింది. అందరూ ఒకే హీరో ఫ్యాన్స్ అయినప్పటికీ విచక్షణరహితంగా ప్రవర్తించుకుని ఒకరిపై ఒకరు దాడులకు పాల్పడి వారిలో ఒకరు థమ్సప్ బాటిల్తో డాల్డా సీను అనే వ్యక్తిపై దాడికి పాల్పడి గాయపరిచారు. తలకు బలమైన గాయం కావడంతో అతన్ని ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తుకు ఉపక్రమించారు. మద్యం మత్తులో ఉన్న అభిమానులు థియేటర్లో వీరంగం సృష్టించారని, కుంకుమతో థియేటర్ నింపారని తర్వాత ఇలా దాడులకు పాల్పడినట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇటీవల నామినేటెడ్ పోస్టులు చైర్మన్లను ప్రకటించిన నేపథ్యంలో ఆయా శాఖల చైర్మన్లకి కూటమి నేతలు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండల తహసీల్దార్గా బి రమాదేవి ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన సందర్భంగా డాక్టర్ మల్లికార్జున శర్మ, షేక్ మక్బుల్ అహ్మద్ ఆమెను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కొద్దిసేపు తహసీల్దార్ ముచ్చటించడం జరిగింది. దొనకొండలో జరిగే పలు సన్నివేశాలను తహసీల్దార్ తెలియజేశారు. అనంతరం వారు ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ జిల్లాకు చెందిన నూకసాని బాలాజీకి ఏపీ టూరిజం చైర్మన్ గా మరియు దామచర్ల సత్యకు మారిటేజ్ చైర్మన్ గా నియమించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు.
మన అధినాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఇరవై మందికి చైర్మన్గా పదవులు ఇవ్వడం జరిగింది. వారి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ప్రకాశం జిల్లాకు అధిక ప్రాధాన్యం ఇస్తూ శ్రీ నూకసాని బాలాజీ గారికి ఏపీ టూరిజం చైర్మన్గా మరియు శ్రీ దామచర్ల సత్య గారికి మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా ఇవ్వడం జరిగింది. వారికి నా ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. గారికి మా ప్రాంత దర్శి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉంటూ ఆమె రాత్రింబగళ్ళు కష్టపడుతూ ఈ అభివృద్ధి కోసం ఆమె ఆమె భర్త గారైన శ్రీ లలిత డాక్టర్ లలిత సాగర్ గారు ఎంతో కృషి చేయుచున్నారు. వారికి నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా వంద రోజుల పరిపాలన జరిగిన సందర్భంగా నా హృదయపూర్వకమైన అభినందనలు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. రాష్ట్ర ప్రధాన రహదారిలో సాయంత్రం సమయంలో ట్రాఫిక్ నియంత్రణ కోసం పోలీస్ కవాతు నిర్వహించినట్లు కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో నూతన సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ ట్రాఫిక్ నియంత్రణ కోసం గురువారం సాయంత్రం పోలీస్ కవాతు నిర్వహించారు. కొమరోలులో గిద్దలూరు బస్సులో ఆగి ప్రాంతం నుంచి ప్రభుత్వ జూనియర్ కాలేజీ వరకు ఈ కవాతును నిర్వహించారు. ప్రధాన రహదారిలో ఆపిన ద్విచక్ర వాహనదారులకు, ఆటోల వారికి, ప్రైవేట్ వాహనాలదారులకు కౌన్సిలింగ్ ఇస్తూ వాటిని తీయిస్తూ ముందుకు కదిలారు. ఇదిలా ఉండగా కవాతుకు ముందు ఎడమ కాళ్ళు క్రాస్ రోడ్డు వద్ద ద్విచక్ర వాహనదారులకు డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించి మద్యం సేవించిన వాహనాలు నడుపుతున్న వారి వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించి వారికి అపరాధ రుసుము విధించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్ల నాయక్ మాట్లాడుతూ కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో సాయంత్రం సమయంలో రోడ్డుపై ద్విచక్ర వాహనాలు, ప్రైవేటు వాహనాలు నిలిచి ఉండడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందనే అంశాన్ని దృష్టిలో ఉంచుకుని ఇకపై ప్రతిరోజు పోలీసు పర్యవేక్షణ నిర్వహిస్తామని, ఎవరూ కూడా వాహనాలను ట్రాఫిక్ అంతరాయం కలిగేలా ఉంచరాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో కానిస్టేబుల్ శివరాం, హోంగార్డులు వెంకటేశ్వర్లు, నరసింహులు ఇతరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో స్థానిక ఎంపీపీఎస్ పాఠశాలలో నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన అమలును మండల అభివృద్ధి అధికారి ఎస్ వెంకటరామరెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వడ్డించి అన్నం కూరలు పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ ఎస్ వెంకటరామరెడ్డి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. అనంతరం ఎంపీడీఓ ఎస్ వెంకటరామరెడ్డి మాట్లాడుతూ పాఠశాలలోని విద్యార్థులకు రుచికరమైన నాణ్యమైన భోజనం తయారు చేసి వడ్డించాలని మధ్యాహ్న భోజన నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ సిబ్బంది, మండల విస్తరణ అధికారి ఐల వెంకటేశ్వర్లు, రాచర్ల పంచాయతీ సెక్రటరీ వెంకటేశ్వర నాయక్, కాల్వపల్లి పంచాయతీ సెక్రటరీ నవీన్ తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని తర్లుపాడు గ్రామంలో వీధి దీపాలు వెలగకపోవడంతో పలు వీధులు అంధకారంలో దర్శనమిస్తున్నాయి. ఈ విషయంపై బీజేపీ మండల పార్టీ అధ్యక్షుడు గాయం లక్ష్మీరెడ్డి మాట్లాడుతూ విద్యుత్ స్తంభాలకు విద్యుత్ దీపాలు లేక గ్రామంలోని పలు వీధులు అంధకారంలో ఉన్నాయి. వర్షాకాలం కావడంతో రాత్రి సమయంలో ప్రజలు బయటికి రావాలంటే తీవ్ర భయాందోళనలకు గురవుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి వీధి దీపాలు ఏర్పాటు చేయాలని కోరారు.
మన గ్రామ సమస్యల మీద ముందుకు వచ్చాను. మన తర్లుపాడు బస్టాండ్ నుంచి మెయిన్ బజార్ మండపం వరకు, అక్కడి నుంచి శెట్టి గారి వీధికి వీధి లైట్లు వెలగడం లేదు. అదేవిధంగా కుందూరువారి వీధి, సచివాలయం వీధి లైట్లు వెలగడం లేదు. మరి ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా స్పందించడం లేదు. ఇది అధికారులు ఇప్పటికైనా కూడా దాన్ని గమనించి వీధి లైట్లన్నీ వేయించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన చెత్త వాళ్ళు మా చెత్తకు బజార్లో వీధుల మరి రావడం లేదు. మా అచ్యుతరావు ఎన్నోసార్లు చెప్పాము, ఆయన స్పందించలేదు. ఇప్పుడు వర్షాకాలం అయ్యి ఎక్కడికెక్కడ మురికి కాలువల్లో నిలబడి దోమలతో విషజ్వరాలు వచ్చేటట్టుంది. ఎంబడే తగిన అధికారులు స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
సమస్యల పరిష్కారానికి అధికారులు సహకరించాలని కురిచేడు జెడ్పీటీసీ ఎన్ వెంకట నాగిరెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ బెల్లం కోటేశ్వరం అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న జెడ్పీటీసీ ఎన్ వెంకట నాగిరెడ్డి మాట్లాడుతూ అధికారుల సహకారం లేకపోతే ఏ సమస్య పరిష్కారం కాదని జెడ్పీటీసీ నాగిరెడ్డి తెలిపారు. గ్రామీణ ప్రజల అవసరాలు గుర్తించి ప్రతి అధికారి బాధ్యతగా పనిచేసినప్పుడు ప్రజా సమస్యలకు చక్కని పరిష్కారం లభిస్తుందని, దీనికి ప్రతి అధికారి సహకరించాలని కోరారు. వ్యవసాయ అధికారి డాక్టర్ ఎం మధుబాబు మాట్లాడుతూ రైతులు వేసిన పంటను విధిగా ప్రతి రైతు పంట నమోదు చేయించుకోవాలని, అలా చేయించుకున్న వారికి ప్రభుత్వపరమైన రాయితీలు వర్తిస్తాయని తెలిపారు. ఎన్ఆర్ఈజీఎస్ ఏపీఓ దేవయ్య మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా పొలం పనులతో పాటు శ్మశానం, రోడ్లు, అంగన్వాడీ బిల్డింగ్స్ మొదలగు కనీస మౌలిక సదుపాయాలు కల్పించడానికి అవసరమైన పనులు చేసుకోవడానికి ప్రభుత్వం వీలు కల్పించిందన్నారు. ఎంపీడీఓ కుసుమకుమార్ మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా చేపడుతున్న పంట కాలువలతో పాటు చెట్లు పెంపకంపై రైతులు తమ దృష్టి మళ్లించే విధంగా సర్పంచ్లు, ఎంపీటీసీలు చేయాలని, ఇవి రైతులకు ఎంతగానో దోహదపడుతున్నాయని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్య, వైద్య, ఆరోగ్య, విద్యుత్, వ్యవసాయ, హౌసింగ్, విద్య, రోడ్ అండ్ రవాణా, ఐకేపీ మొదలగు పలు అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ అన్య మరుణ, ఈఓఆర్డి ప్రసాదరావు, కురిచేడు ఒకటో మండల విద్యాశాఖ అధికారి ఆర్ వస్త్రనాయక్, అదనపు మండల విద్యాశాఖ అధికారి సిహెచ్ సుబ్బారావు, ఐకేపీ ఏపీఎం సీమోన్, అన్ని గ్రామాల కార్యదర్శులు, ఆయా శాఖ అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు. సమాచార హక్కు చట్టం కింద ప్రతి పౌరుడికి ప్రభుత్వ కార్యాలయంలో అవసరమైన సమాచారం పొందే హక్కు ఉందని మండల వ్యవసాయ అధికారి షేక్ అబ్దుల్ రఫీక్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్లలోని ఎంపీడీఓ కార్యాలయం సమావేశపు హాల్లో సమాచార హక్కు చట్టంపైన రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ వెంకట్రామరెడ్డి మాట్లాడుతూ అధికార యంత్రాంగంలో పారదర్శకత, జవాబుదారీతనం తీసుకురావడం, అవినీతిని అరికట్టడం, ప్రభుత్వ విభాగాలు ప్రజలకు జవాబుదారీతనం ఉండడం కోసం సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదును ప్రవేశపెట్టారని తెలిపారు. అనంతరం మండల విద్యాధికారి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం మొట్టమొదటగా పదకొండు ఐదు రెండు వేల ఐదున పార్లమెంట్లో ఆమోదం పొందిందని తెలిపారు. సమాచార హక్కు చట్టం గురించి రైతులకు క్లుప్తంగా వివరించడం జరిగింది. సమాచారం అనేది పత్రాలను తనిఖీ చేయడం, రికార్డులలో ఉన్న సమాచారాన్ని చూపడం, వాటి నకళ్ళు, సర్టిఫైడ్ కాపీలు పొందడం, అలాగే ఫ్లాపీలు, డిస్కులు, టేపులు, వీడియో క్యాసెట్ల రూపంలో, ఇతర ఎలక్ట్రానిక్ రూపంలో కూడా సమాచారం పొందవచ్చునని వివరించారు. అనంతరం మండల విద్యాశాఖ అధికారి టు గిరిధర్ శర్మ మాట్లాడుతూ ప్రతి శాఖకు ఒక అప్లెంట్ అధికారి అనేవారు మండలంలో ఉంటారని, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా తగిన ప్రొఫార్మాలో వారికి అందించిన ఎడల ముప్పై రోజుల లోపల మీకు సమాచారం అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం ఏపీఓ పి మోషే, అలాగే గృహ నిర్మాణ శాఖ ఏఈ ఎం విజయ్ కుమారి, వ్యవసాయ విస్తరణ అధికారులు, గ్రామ వ్యవసాయ సహాయకులు, రైతులు పాల్గొన్నారు. రాత్రి సమయంలో మద్యమత్తులో ఆ గ్రామ యువకుడు కత్తి పట్టుకుని రోడ్డుపై తిరుగుతూ అందరిని భయభ్రాంతులకు గురి చేసిన ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలో ప్రధాన రహదారిలో బుధవారం రాత్రి గ్రామానికి చెందిన యువకుడు మద్యం మత్తులో తల్వారు పట్టుకుని అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తూ హడలెత్తించాడు. వివరాల మేరకు గ్రామానికి చెందిన తిరుమల కృష్ణ అనే యువకుడు బుధవారం రాత్రి ఎనిమిది గంటల సమయంలో రాజుపాలెం ప్రధాన రహదారిలో మద్యమత్తులో చేతితో కత్తిని పట్టుకుని స్థానికులపై దూషణలకు దిగుతూ అడ్డొస్తే చంపుతానంటూ అందరిపైకి కత్తి ఎత్తుతూ హంగామా సృష్టించాడు. దాదాపు గంటపాటు రహదారిపైన చొక్కా కూడా ధరించకుండా గ్రామస్తులను తిడుతూ వీరంగం సృష్టించాడు. విషయం తెలుసుకున్న కొమరోలు పోలీసులు అక్కడికి చేరుకుని యువకుడిని పట్టుకుని స్టేషన్ కు తరలించారు. సబ్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర నాయక్ యువకుడికి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు మద్యం సేవించి కత్తితో హంగామా చేసినందుకు కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. గత ఆరు నెలలుగా వీధుల్లో కుక్కలు తిరుగుతూ రాత్రి పగలు తేడా లేకుండా చిన్నపిల్లలపై, మహిళలపై దాడులు చేస్తున్నాయని, వాహన రాకపోకలకు అడ్డుగా వచ్చి కింద పడడం జరుగుతుందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని ఓబాపురం, లాల్ గల్లీ, వివిపురం, గుట్టమీదపల్లి, బ్రహ్మారావుపేటతో పాటు పలు ప్రాంతాల్లో వీధి కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతూ మనుషులపై దాడులు చేయడం జరుగుతోంది. ఈ విషయాన్ని ఉదయ్ న్యూస్ వారు పంచాయతీ వారికి తెలియజేయగా రోజు రోజుకు ఎక్కడి నుండో కుక్కలను తెచ్చి వదులుతున్నారని వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. గతంలో కుక్కలను కొన్నింటిని పట్టి అడవిలో వదిలేయడం జరిగిందని, ఇవి ఎక్కడి నుండో వచ్చి వదులుతున్నారంటూ తెలియజేశారు. ఏదేమైనప్పటికీ కుక్కలను లేకుండా చేయాలంటూ ప్రజలు వాపోయారు. ఇవి ఇప్పటివరకు నబుల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.